హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండా డిష్ వాష్ లిక్విడ్ అండి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఆ లిక్విడ్తోనే నేను ఇవన్నీ క్లీన్ చేశానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత షైనింగ్గా అనిపిస్తుందో. సో ఆ లిక్విడ్కి సంబంధించిన ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టాక ఒక నాలుగైదు గ్లాసులు వాటర్ పోసి మనం వాడిన నిమ్మ చెక్కలు అలానే ఫ్రెష్గా ఒక నిమ్మకాయ కూడా పీసెస్గా కట్ చేసి వేసి ఇవి వాటర్ మొత్తం బాగా మరగనివ్వండి. ఇవి చక్కగా మరిగాక గ్యాస్ ఆఫ్ చేసి ఓ టూ మినిట్స్ అలా ఆగి ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్ల బేకింగ్ సోడా అండి. మనము ఫుడ్ ప్రిపరేషన్లో ఇది ఉపయోగిస్తాం కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. అలానే ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూను బట్టల లిక్విడ్ అనమాట, లేదా సర్ఫ్ అయినా పర్లేదు. అలానే ఒక స్పూను సాల్ట్, ఇవన్నీ వేసి గరిటెతో చక్కగా కలియదిప్పండి. సో మంచిగా ఇదే బాగా పనిచేస్తుంది. సో ఈ లిక్విడ్ యూజ్ చేసే నేను వంటగదిలో ఉన్నటువంటి ఇవన్నీ అండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ మనము ఖచ్చితంగా ఉపయోగిస్తూనే ఉంటాము. కానీ వాడటం వలన వాటి మీద జిడ్డు పేరుకుపోతూ ఉంటుంది, కొన్ని తుప్పు పట్టి ఉంటాయి, కొన్ని షైనింగ్ అనేది పోయి కూడా ఉంటుంది. సో అలాంటి టైంలో వాటన్నిటిని మనము ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అలానే షైనింగ్గా కూడా ఉంటుందండి. చూడండి, నేను మీకు చేసి చూపిస్తున్నాను. మనము క్లీన్ చేస్తున్నప్పుడే అవన్నీ నీట్గా క్లీన్ అయిపోతున్నాయండి. చాకులు కానీ, పీలర్స్, అలానే మనం టీ వడపోసేవి, ఇవన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే అందరికీ ఉపయోగపడేలాగా, ఒక మహిళగా అందరికీ ఉపయోగపడేలాగా ఎన్నో వీడియోస్ అనేవి మన ఛానల్లో నేను షేర్ చేస్తూ ఉంటాను. అలానే మంచి మంచి టిప్స్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను ఆ లిక్విడ్తో క్లీన్ చేసి నీట్గా వాటర్తో క్లీన్ చేశానండి. చూడండి ఎంత షైనింగ్గా అనిపిస్తున్నాయో, చాలా మంచిగా పనిచేస్తుందండి, మంచిగా వర్క్ అవుతుంది. అలానే అవే కాదు, స్టవ్ మీద కూడా మనం డైలీ వంట చేస్తున్నప్పుడు ఆయిల్ డ్రాప్స్ అవి పడుతూ ఉంటాయి. సో కాబట్టి దాన్ని క్లీన్ చేయొచ్చు. అలానే మిక్సీ గిన్నెలు, స్టవ్కి సంబంధించినటువంటి ఇవి స్టాండ్స్ ఇవన్నీ అండి. అలానే స్టవ్కి ఫ్లోర్ అనమాట, మనం ఆ ఫ్లోర్ మీద పెడుతుంటాం కదా ఇవన్నీ. సో ఆ ఫ్లోర్ ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. మీకు జిడ్డుగా ఉంది ఈ వస్తువు అనిపించిన ప్రతి వస్తువుని మనం చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. సో ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది ఈ లిక్విడ్. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ కూడా ఇస్తుంది. ఇలానే మరిన్ని వీడియోస్ అనేవి నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోస్ని కూడా లైక్ చేయండి అండి. అప్పుడే ఇంకా చాలామంది మెంబర్స్కి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలానే ఈ ఛానల్ అనేది మనము కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి మీ సపోర్ట్ అనేది అందిస్తారని నమ్ముతున్నాను. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.